హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పదిహేడవ తేదీ డిసెంబర్ నెల. మొలకల చెరువు టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ధర అయితే నిన్న మీద పోల్చుకుంటే స్వల్పంగా అయితే పెరగటం అయితే జరిగింది. ఇక ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ నూట యాభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మొలకల చెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము ఇరవై రెండు కేజీల బాక్సు మొలకల చెరువు టమోటా మార్కెట్లో రెండు వందల ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే మొలకల చెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two eighty rupees to three hundred and eighty rupees top price in Mulakalacheruvu tomato market. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. వేలంపాట అంతా పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.